బతుకుతున్నావా? ఒక రోజులు ఇరవై నాలుగు గంటల్లో ప్రేమైకమూర్తిగా బ్రతుకుతున్నావా అన్నది విచారణ చేసుకోవాలంటే నువ్వు ఎన్ని మాటలు ఇంకొకళ్ళకి ఇచ్చి సంతోషపడగలవు? నీకు నువ్వు బేరీజు వేసుకోవడమే. ఇంకొకళ్ళకి ఇచ్చి సంతోషపడలేడు, పుచ్చుకునే సంతోషపడగలడు. నీకు నువ్వు తీర్పు చెప్పుకోవచ్చు, సభలో చెప్పక్కర్లేదు, నీ భార్యకు కూడా నువ్వు చెప్పక్కర్లేదు. నిన్ను నువ్వు మార్చుకోవలసిన అవసరం ఉంది. ఇలా బతికి వెళ్ళిపోతే మళ్ళీ కొన్ని కోట్ల జన్మల వరకు రావు. నువ్వు నీ కోసమని సుఖమనుకుని దాచినది నీ వెనక ఉన్న వాళ్ళు పంచుకుంటారు, నువ్వు అనుభవించడానికి ఏముండదు. నువ్వు ఇలా ఇచ్చింది లేదు కాబట్టి నువ్వు వచ్చే జన్మలో ఇలా పెట్టేది ఉండదు. ఇలా చెయ్యి చాపి బతకవలసిందే. కాబట్టి ప్రేమైకమూర్తిగా బతుకుతున్నావా, ప్రేమతో బ్రతుకుతున్నావా? ఇప్పుడు ప్రేమ అన్న మాటకి ఇచ్చి సంతోషించుట. సంతోషము సుఖమే కదండి. మనసు ఆనందిస్తే మరి సుఖమేగా. ఇచ్చి సంతోషించగలవా? అలా ఏమైనా కొంచెం మార్పు వచ్చిందా నీకు? నీ దగ్గర నాలుగు యాపిల్ పళ్ళు ఉన్నాయి, చాలా మంచి పళ్ళు. నువ్వు రెండు పళ్ళు తిని, పోని మూడు పళ్ళు నువ్వు తినేసి, మూడు పళ్ళు తినడంలో నీకెంత తృప్తో ఒక పండు ఒకరికి ఇవ్వడంలో కూడా అంత సంతోషంగా ఒక పండు ఒకరికి ఇవ్వగలవా? ఇచ్చి అమ్మా వాళ్ళ తింటారని సంతోషంగా ఇవ్వగలవా నువ్వు? అలా ఇవ్వగలిగితే నువ్వు మెట్టెక్కావు. ప్రేమైకమూర్తి. నీ సుఖము నీ కిందనున్నవాడి సుఖం కన్నా మారిన సుఖము. పట్టుకున్నారు కదండి. ఇది ప్రేమ. ప్రేమ అన్న మాటని ఇంకొకలా ఇంకొకలా వాడేస్తే దాని అర్థం మారిపోతుంది. ప్రేమ ఎప్పుడు మీరు కావాలని కోరుకునేది కాదు, మీరు ఇచ్చి సంతోషిద్దాం అనుకుంటేనే ప్రేమ. అందుకే తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, గురువుగారి ప్రేమ, భార్య ప్రేమ, భర్త ప్రేమ తప్ప దొరికి దక్కితే నాకు దక్కాలి, దక్కకపోతే ఈ అందం ఇంకోళ్ళకి దక్కకూడదు, యాసిడ్ పోస్తానండం ప్రేమించడం కాదు, కామించడం. దాన్ని ప్రేమించడం అని నువ్వు పేపర్లో రాసినా ఇంకో చోట డైలాగ్ రాసినా నువ్వు సమాజాన్ని తప్పు పట్టిస్తున్నట్టు. అది ప్రేమ అయితే మరి తల్లి ప్రేమ ఏమైనట్టు? ఏమిటి తేడా రెండింటికి? అది ప్రేమ కాదు, కామం. శాస్త్రములు ఏం చెప్తున్నాయో దాన్ని వక్రీకరించిన నాడు సమాజము పాడవుతుంది. ఒక మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సతి అన్న మాటకి పతి అన్న మాటకి ఒక్కక్షరమే తేడా, కానీ ఎంత తేడా ఉంది జీవితంలో. పతి సతి ఎంత మార్పు ఉందండి, లింగభేదమే వచ్చేసింది కదా. ఒక అక్షరం మారితేనే అంత మార్పు వస్తుంది వస్తుంది. నువ్వు ఒక చోట వా వాడవలసిన మాటని ఇంకొక చోట వాడితే సమాజం ఏమైపోతుంది?
అసలు నిజంగా ప్రతిఫలాన్ని అపేక్షించకుండా చదివించి వృద్ధిలోకి తీసుకొచ్చి కనిపించిన తల్లిదండ్రులది ప్రేమ, యాసిడ్ పోసిన వాడిది ప్రేమ. ఎలా ప్రేమ? రెండు కాదు, శాస్త్రం అలా చెప్పట్లేదు. ఇది నీవు గ్రహించిన నాడు నీవు మెట్టు పైన నిలబడతావు, నిన్ను నువ్వు పరిశీలించుకుంటావు. నేను ప్రేమిస్తున్నానా కామిస్తున్నానా? ఎప్పటికప్పుడు మీకు ఆ ప్రశ్న వేసుకోవడం వచ్చిందనుకోండి, మీరు ఎవ్వరికీ జవాబుదారీ కాదు. మీరు ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకో తెలుసా? ప్రపంచంలో వేదం అంటుంది, చేతిని ఉపయోగించగలిగినటువంటి శక్తి ఈశ్వరుడు ఏ ప్రాణికి ఇవ్వలేదు. అందుకే కలియబడే తింటాయి, కరిచి తింటాయి. ఓ కుక్కుందనుకోండి, తినాలంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి నోటితో పట్టుకు తినేస్తుంది అంతే. రెండంచెల మీద తినేటటువంటి ప్రాణులు ప్రపంచం మొత్తం మీద మూడే మూడు ఉంటాయి. మొట్టమొదటిది ఏనుగు, ఇలా పట్టుకుంటుంది, ఇలా నోట్లో పెట్టుకుంటుంది. రెండంచెల్లో తింటుంది, చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది, రెండు మాటలు పట్టుకుంటుంది తినేటప్పుడు. ఇచ్చేటప్పుడు తొండంలోంచి చిమ్మేస్తుంది. ద్వైపం పుచ్చుకుంటే రెండు మాటలు, ఇచ్చేస్తే ఒక్కసారి విసిరల వారేస్తుంది, ఇచ్చేస్తుంది. కోతి పట్టుకుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది. మనుష్యుడు చేత్తో పట్టుకుంటాడు, నోట్లో పెట్టుకుంటాడు. ఉత్కృష్టత ఎందుకు వచ్చిందో తెలుసా అండి? ఈ చేత్తో ఇలా తీయడం పెట్టుకోవడం, తీయడం పెట్టుకోవడం ఇదొక్కటే నీ జీవిత పరమావధి కాదు. ఇలా పెట్టడం వచ్చా? పెట్టకపోతే ఏమవుతుందండి ప్రేమతో అని మీరు నన్ను అడగచ్చు. శాస్త్రం అంటోంది జవాబుదారీతనం ఒకటి ఉంటుంది లోకంలో కదండి. ఓ వస్తువుని మీకు ఇచ్చాననుకోండి వాడుకోమని, మీరు ఎలా వాడుకున్నారు అని మళ్ళీ అడుగుతారు కదా, చూస్తూ ఉంటారు. తండ్రి మీకు మోటార్ సైకిల్ ఇచ్చారు, ఓ లీటర్ పెట్రోల్ కొట్టించాడు, కాలేజీకి వెళ్ళిరా అన్నాడు. మధ్యాహ్నం మీరు ఇంటికి వచ్చి నాన్నగారండి పెట్రోల్ అయిపోయింది అన్నారు. నాన్నగారు ఏమంటారు? లీటర్ పెట్రోల్ కొట్టించాను, నువ్వు ఐదు రోజులు వెళ్ళి రావచ్చు మన ఇంటి నుంచి నీ కాలేజీకున్న దూరానికి, ఒక్క పూట వెళ్ళొస్తే పెట్రోల్ ఎందుకు అయిపోయింది నీకు, ఎక్కడ తిరుగుతున్నావు అని అడుగుతారా అడగరా? మీరు రెండు మూడు రోజులు ఇలా చేశారు. నాన్నగారు ఏమంటారు? పెట్రోల్ కొట్టించిన తాళాలు అక్కడ పెట్టి సైకిల్ వేసుకెళ్ళి అంటారు. అంటారా అనరా? ఈశ్వరుడు అడగడని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఇది ఇచ్చినవాడు దీని నుంచి విడిపోయిన తర్వాత అన్నిటికన్నా మహోత్కృష్టమైన తెప్పనిచ్చాను నీకు, సంసారమును దాటతావని, పెట్టి బతుకుతావని, సుఖం అనుభవించేటప్పుడు ఇలాగే కాదు ఇలాగే కాదు ఇలాగ కూడా పెట్టి బతుకుతావు అనుకున్నాను. ఎన్ని మాటలు రా నువ్వు అలా సంతోషపడింది? ఒకరికి ఇవ్వడంలో సంతోషం ఎన్ని మాటలు పొందావు?
ఆ పాటి దానికి ఇది ఎందుకురా నీకు? కేవలం నువ్వు తిని సంతోషపడ్డానికి, నువ్వు దాచుకుని సంతోషపడ్డానికి ఒక నక్కగా పుట్టినా ఆ పని నువ్వు చేయొచ్చు. కాబట్టి వెళ్ళు, నక్కగా పుట్టు. పట్టుకెళ్ళి దొరికిన మాంసఖండాన్ని పట్టుకెళ్ళి చెట్టు తొర్రలో పెట్టి పురుగులు పట్టే వరకు అలాగే పెట్టుకుని తింటూ బతుకుతుండు తప్ప ఒకరికి పెట్టడం నీకు అలవాట్లేదు కదరా, ఇంకెందుకు నీకు ఇది? పెట్టడం అన్న అలవాటు మనుష్య ప్రాణిది, నువ్వు పెట్టవు, నీకొద్దులే తీసేస్తున్నానంటాడు. ఇక అక్కడి నుంచి ఎన్ని కోట్ల జన్మలు ఉంటావో అలా ఎవరికి తెలుసు? అందుకొచ్చాడు శంకరా అన్న నామానికి గొప్పతనం ఎందుకొచ్చిందంటే, శంకరా భోళా శంకర, హరహర మహాదేవ శంభో శంకర, శంకర శంకర అని ఎందుకంటుంటారో తెలుసా అండి? ఆ శంకరుడు గురువై, ఆ శంకరుడు శాస్త్రమై నేర్పుతూ ఉంటాడు. ఇప్పుడు మీరు రెండో మెట్టు తెలుసుకున్నారు. సుఖమును అనుభవించడమే ప్రధానము అనుకుంటే జంతువుకి దీనికి తేడా రాదు. అనుభవించడం తప్పు కాకపోయినా మీరు చేసుకున్న పుణ్యం నశించిపోతే మీకు సుఖం అవుతూ ఉంటుంది. మరి మళ్ళీ మీరు చేసే పుణ్యం. కాబట్టి రెండవ మెట్టు ఎక్కినప్పుడు మీరు ప్రతిఫలమును అపేక్షించకుండా పెట్టడం అనేటటువంటిది నేర్చుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రతిఫలమును అపేక్షించకుండా పెట్టడం మీరు ప్రారంభం చేసినా, ఒక మంచి స్థాయికి వెళ్ళినా, మీరు అలా పెట్టడానికి కొన్ని స్థానములను మీరు నిర్ణయం చేసుకున్నారనుకోండి, నేను ఈయనకే పెడతాను అను నిర్ణయం చేసుకున్నారు మీరు. ఇప్పుడు మీకేమవుతుందో తెలుసా అండి? ఆయనకే పెట్టడంలో క్రమక్రమంగా క్రమక్రమంగా మీకు తెలియకుండానే మీకు ఒక భావన మొదలవుతుంది. ఏమిటంటే, ఈయనకి నేను ఇవ్వాలి, ఈయన నా దగ్గర పుచ్చుకోవాలి. ఇది ఒక అనుబంధాన్ని ఏర్పాటు చేసేస్తుంది. మనసులో సంఘం పట్టుకుంటుంది. అతనికి ఇవ్వాలి, నేను అతనికి ఇస్తూ ఉంటాను, లేదా పెడుతూ ఉంటాను, నేను పెడతాను. ఏదో చూడండి, ఈ వారం ఇప్పుడు నేను పట్టుకెళ్ళి ఫలానా రోజున ఫలానా సమయానికి నేనేదో ఎవరికో పట్టుకెళ్ళి రొట్టెలు పెట్టాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? మెల్లిమెల్లిగా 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 మీకు అది యాంత్రికమైన ఒక అలవాటు అవుతుంది. అక్కడికే వెళ్ళి అక్కడే కొంతమందికి కొన్ని రొట్టెలు పెట్టి వస్తుండడం. ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ సంఘము ఎందుకమ్మా అమ్మా ఎందుకు ఏమి అంతమందిని తొక్కుకుంటూ వచ్చి ముందు కూర్చుని వినకపోతే మీ చెవిలోకి ఎక్కదా అని చెప్పేది? వెనక వచ్చిన వాళ్ళు వెనక కూర్చోవడం మర్యాద. ఇవాళ వస్తే వచ్చారు, ఇంకెప్పుడు రాకండి అలాగా. కాబట్టి సంగము ఏర్పడకూడదు. సంగము లేకుండా జాగ్రత్త పడాలి అంటే ఇవ్వడంలో ఈశ్వరుణ్ణి చూడడం నేర్చుకోవాలి. మీరు చూడండి, అన్నీ విడిచిపెట్టి భరతుడు అరణ్యానికి వెళ్ళాడు. అన్నీ విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయిన భరతుడు ఒక లేడి మీద వ్యామోహం పొందాడు. ఆ లేడిని పెంచుకుంటూ వచ్చాడు. ఆఖరికి ఏమైంది? పునర్జన్మలో మళ్ళీ ఓ లేడై పుట్టాడు. సంగము ఏం చేసేస్తుందంటే, నేను పెడుతున్నాను, ఈయనకి పెడుతున్నాను, ఈయన నా దగ్గర పుచ్చుకునేవాడు, నేను ఇచ్చేవాణ్ణి, దానివల్ల ఆయన ప్రయోజనం పొందుతూ ఉంటాడు. ఈ సంగము కూడా పుణ్యరూపమును పొంది కొంతకాలానికి ఏం చేస్తుందంటే, ఊర్ధ్వలోకానికి స్వర్గలోకానికి వెళ్ళారు, మీ పుణ్యం ఉన్నంతకాలం ఉంటారు, ఆ తర్వాత ఏమైంది? పడిపోయారు. ఇప్పుడు దీన్ని గురువుగారి అనుగ్రహం ఉంటే, ఈశ్వరుడి అనుగ్రహం ఉంటే ఇంకొక మార్పులోకి వస్తాడు. అది ఎటువంటి మార్పు వస్తుందో తెలుసా అండి? నేను కాదు ఇస్తున్నవాణ్ణి. ఇప్పుడు మీరు చూడండి, వేడి పాలగిన్నుంది, ఆ పాలు తాగవలసిన వాడు ఒకడున్నాడు, ఆయన పాలగిన్నెని పొయ్యి మించి కిందకి దింపుకోవాలి. ఇప్పుడు ఈ పొయ్యి మించి పాలగిన్నెని కిందికి దింపుకునేవాడు ఎవడున్నాడో ఆయనకి పాలగిన్నెకి మధ్యలోకి ఒకటి వస్తుంది, దాని పేరు పటకార. అది రెండు వైపులా పట్టుకుంటుంది. పైన ఆయన పట్టుకుంటాడు, నోటితో పాలగిన్నె పట్టుకుంటుంది. ఎంతసేపు పట్టుకుంటుంది? ఎంతసేపు పట్టుకోవాలో అంతసేపే పట్టుకోవాలి. పాలగిన్నె అరుగు మీద పెట్టేసిన తర్వాత కూడా పటకార అలాగే పట్టుకుని ఉందనుకోండి, మీరు పటకార తీసినప్పుడు ఆ పాలు మళ్ళీ మీ మీద పడతాయి. ఎంతసేపు పట్టుకోవాలో అంతసేపు పట్టుకుని ఎప్పుడు విడిచిపెట్టాలో అప్పుడు విడిచిపెట్టేస్తే, పాలగిన్నెని చేతిని కూడా విడిచిపెడితే పాలు మీరు తాగడానికి అవకాశం కలుగుతుంది కాదు. రెండు వైపులా పట్టుకుంటుంది. మీరు మూడవ స్థాయిలో ఈ సాధనకి వెళ్ళాలి. ఇదంతా శంకరానుగ్రహం, ఇది శివానుగ్రహం అంటే. ఇది గురుముఖత శాస్త్రముఖత అబ్బుతుంది. నన్ను ఈశ్వరుడు పట్టుకున్నాడు. పట్టుకుని ఏం చేస్తున్నాడంటే పటకార్లా పాలు పోయిస్తున్నాడు. నా ఉపాధి ద్వారా ఈశ్వరుడే ఈ ఉపకారమును చేస్తున్నాడు. పటకార తనంత తానేమైనా పట్టగలదా? పైన పట్టినవాడు ఉన్నాడు కాబట్టి పాలగిన్నె పట్టుకుంది. నా అంత నేను శివాస్తోత్ర శతనామ స్తోత్ర వ్యాఖ్యానం చేయగలిగిన మొనగాడినా? నాలో శంకరుడుండి పలికిస్తున్నాడు, వాళ్ళల్లో శంకరానుగ్రహం ఉండి వినిపిస్తున్నాడు. వింటున్నవాడు శంకరుడు, చెబుతున్నవాడు శంకరుడు. మధ్యలో మరి నువ్వెందుకు కూర్చున్నావు? శంకరుడు నన్ను పటకారగా పట్టుకుని అక్కడికి ఇక్కడికి మధ్యలో పట్టుకున్నాడు. నన్ను వాళ్ళు పట్టుకున్నారు, నన్ను శంకరుడు పట్టుకున్నాడు. ఈ పటకార పట్టుకోబడినటువంటి పదార్థాన్ని, నేను పటకారని, పైన కింద పట్టుకోబడి ఉంది. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? మీరు నిమిత్తం.
మీకేమవుతుందంటే మీలో ఏ భావన వస్తుందంటే, అందుకే పోతన గారు భాగవతం చేస్తే అలా మొదలుపెట్టారు. పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. నేను ఇంకోటి చెప్తానండం ఏమిటి, నేనండి ఇది చెప్తానండం ఏమిటి? ఈశ్వరుడు లోపల నుంచి ఇది పలుకుతున్నాడు. ఇప్పుడు ఈ మైకులు ఉన్నాయి, ఈ మైకులు కోటేశ్వరారు రోజు శివాష్టోత్తర శతనామ స్తోత్రం ఏంటంటే ఇవాళ మేము రామాయణం పలుకుతాం అంటాయా? వాటికి ఆ స్వాతంత్ర్యం ఏం లేదు. నేనేం పలికితే అవే పలుకుతాయి కదా. నేనేం పలికితే అది పలకడం దాని యొక్క లక్షణమైనట్టే ఈశ్వరుడు లోపల నుంచి ఏది పలికిస్తే అది పలకడం ఈ ఉపాధికి లక్షణము కావాలి. అంటే పలకడము విషయంలోని కాదు నా ఉద్దేశం, అలా అని పనికి మాలిన మాటలు మాట్లాడమని కాదు. వేదం ఒకటి ఉందిగా, అది చెప్పినట్టు కదా చెయ్యాలి. మీరు ఒక మంచి పని చేస్తున్నప్పుడు, ఒక ఉపకారం చేస్తున్నప్పుడు ఇచ్చి సంతోషాన్ని పొందడం అన్న ప్రేమతో మీరు నిలబడినప్పుడు, మూడవ మెట్టు మీద నిలబడ్డప్పుడు ఇస్తున్నది నేను కాదు, ఇచ్చే ఇవ్వడానికి కావలసినది పొంది ఉన్నది నేను కాదు, నేను ఈశ్వరుడి యొక్క ద్రవ్యమునకు కొంత ద్రవ్యమునకు కొంత సుఖస్థానమునకు ఈశ్వరుడు నాకు యాజమాన్యం ఇచ్చి వరుణి ఇచ్చి, వరుణి ఇస్తారు చూడండి, మన తరపున ఆయన పూజ చేస్తారు, అలా వరుణి ఇచ్చి నా తరపున ఈ ఉపకారం చేసి పెట్టవా అన్నాడు. ఎంత నమ్మకం ఉంటే చేయిస్తారు ఈ పని? నేను హైదరాబాద్ వెళ్తున్నానండి, ఈ యాభై వేలు మీకు ఇస్తాను, మీరు అన్నదానం చేయండి ద్వాదశి నాడు అని నేను అన్నాను అనుకోండి, ఎంత నమ్మకం ఉంటే మీకు ఇస్తాను యాభై వేలు అన్నదానం చేయమని? ఈశ్వరుడి చేత నమ్మబడ్డాడు, ఇదే నాకు చాలు, నాకు ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకం నాకు చాలు, నేను ఇలా బ్రతకగలిగితే చాలు. ఇప్పుడు నేనిస్తున్నానన్న భావన కానీ, ఇది నాదన్న భావన కానీ మీకేమైనా ఉందా? ఇది ఏమవుతుందంటే ఈశ్వరుడికి దగ్గరవడానికి పనిచేస్తుంది. మీరు చూడండి, పటకార మీరు పట్టుకున్నప్పుడు మీరు పట్టుకునే వైపు బాగా పట్టుకుని పాలగిన్నె పట్టుకునే వైపు కొంచెం అటు ఇటు అవుతోంది అనుకోండి, మీరు ఇంకా పటకార వాడరు. ఇది సరిగ్గా పాలగిన్నె పట్టుకోవట్లేదు, మీద పడతాయి పాలని. మీరు పట్టుకునే వైపు బాగున్నా పాలగిన్నె పట్టుకోవడం బాగుండకపోతే మీరు పట్టుకోరు. పాలగిన్నె పట్టుకునే వైపు బాగా ఉండి మీరు పట్టుకునే వైపు ఉన్నది పెళుసులొచ్చి సూది మొనలొచ్చి చేతికి గుచ్చుకుంటోంది అనుకోండి, అమ్మో ఇది చేతికి గుచ్చుకుంటోంది తుప్పట్టి లేనిపోని ఇబ్బంది అని మీరు పటకార వాడరు. రెండు వేపులా సరిగా పట్టుకుంటేనే పటకార కదండి. ఈ రెండు వేపులా పట్టుకునేటటువంటి పరికరంగా నిలబడ్డంలో మిమ్మల్ని మీరు తరచు పరిశీలనం చేసుకుని శాస్త్రవాక్యమునకు గురువాక్యమునకు కట్టుబడ్డం మీకు వస్తోందనుకోండి, మీరు ఇంకో మెట్టు పై పైకెక్కి నించున్నారు ఇప్పుడు. అంటే జన్మ సార్థకతకి నేను చెప్తున్నాను. ఆ పై మెట్టులో నాలుగవ మెట్టులో ఏమవుతుందో తెలుసా అండి? ఏమీ అసలు సంగం లేదు.
అసలు నేను ఈశ్వరుడి సొత్తు అన్న భావన కూడా ఏమీ లేదు. ఈశ్వరుడు నా చేత ఇప్పిస్తున్నాడు కాదు, నేను ఆయన సొత్తి. మీరు ఒక విషయాన్ని బాగా పట్టుకోండి. రత్నాన్ని ఒక డబ్బాలో పెట్టి బీరువాలో పెట్టి దాచారు. రత్నాన్ని రత్నాన్ని దాచారా, డబ్బాని దాచారా? జాగ్రత్తగా చెప్పండి. రత్నాన్ని మీరు చాలా జాగ్రత్తగా దాచవలసి వచ్చింది. ఆ రత్నాన్ని ఒక చిన్న పెట్టెలో పెట్టి, ఉంగరాలు గొలుసులు చిన్న డబ్బీలో పెట్టి దాచుకుని బీరువాలో పెట్టి లాకర్లో పెట్టి దాస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఆ డబ్బానా మీరు దాచింది, డబ్బాలో ఉన్న బంగారాన్న దాచారు? డబ్బాలో ఉన్న బంగారాన్ని దాస్తున్నారు. డబ్బా ఉన్నా ఊడిపోయినా మీకేం భయం లేదు, బంగారం మీకు కావాలి. బంగారానికి ఇంకా ఎక్కువ రక్షణ కల్పించడానికి బంగారమును పెట్టెలో పెట్టి బంగారు స్పర్శ ఉన్న కారణం చేత పెట్టిని కూడా చాలా జాగ్రత్తగా దాచారు కదా. అలా ఇప్పుడు ఆ బంగారము వలన పెట్టె కూడా దాచబడినట్టు అసలు నేను కూడా ఈశ్వరుడి యొక్క సొత్తుని కాబట్టి ఆయన నన్ను ఇలా వాడుకుంటున్నాడంతే. అది ఆ వాడుకోవడం ఎలా అయినా వాడుకొని. ఇప్పుడు ఆ పెట్టెని మీరు బీరువాలో పెట్టి దాచారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత గొలుసు మెళ్ళో వేసుకుని బయటికి ఎడుతూ, ఇప్పుడు పెట్టి ఒక్కటి బీరువాలో పెట్టరుగా, టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయారు. అంటే బంగారం పెడితేనేమో లోపలెట్టారు, బంగారం తీస్తే బయట ఎట్టారు. అంటేనేమో నేను అది లేకపోతే నేను ఎందుకో పనికిరానమాట, తీసుకొచ్చి మళ్ళీ నాలో పెట్టి నేను తినేస్తాను ఈ మాట అంటుందా పెట్టి? దానికి ఏమీ లేదు. ఉంచి వాడుకున్నా, తీసి ఇంకోలా వాడుకున్నా, ఒకలా ఒకప్పుడు వాడుకుని ఇంకోలా ఇంకొకప్పుడు వాడుకున్నా తనకేమీ ఉండదు. ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? వెయ్యి మంది పదివేల మందిలో కూర్చుని ఉపన్యాసం చెప్పి ప్రత్యేక దర్శనము చేయగలడు. పదివేల మందితో కలిసి క్యూలో నిలబడి దర్శనానికి వెళ్ళగలడు. పెట్టెకి ఇదేమిటి, దానికి ఏమి పెద్ద అభిమానము అహంకారము ఇలాంటివేం దానికి ఉండే అవకాశం లేదు. ఆ స్థితిని పొందితే ఇప్పుడు ఏమైంది? అసలు మీకు ఏ విధమైనటువంటి ప్రత్యేకతల కోసం అహంకారం కోసం ప్రయత్నమే ఉండదు. ఇది కూడా దాటిపోయారనుకోండి, అది జీవన్ముక్త స్థితి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఏమవుతుందో తెలుసా? నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను, మీరు పట్టుకోవడానికి మార్గం చెప్తాను. అందుకే మన దా మన యొక్క సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మీరు ఏది పట్టుకున్నా చివరికి ఈశ్వరుణ్ణి చేరుకోవడానికే దాన్ని సాధనంగా చేసుకోమంటారు. సంగీతం నేర్చుకున్నారు, సంగీతం కచేరీల కోసం అని అర్థం చెప్తారు. ఆరోహణ అవరోహణ, ఈశ్వరుణ్ణి నుంచి విడిపోవడం కిందకు వచ్చేసారు, మళ్ళీ ఈశ్వరుల్లో కలిసిపోవడం ఆరోహణ.
నర్తన చేస్తున్నారు, నృత్యం చేస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క కదలికలు ఎలా ఉంటాయో మీరు భావన చేసి తాండవ లాస్యములను మీ యందు ఆవాహన చేసుకుని ఈశ్వరుణ్ణి సేవించడం. మీరు, నేను ఒక్క మాట చెప్తాను, కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి. ఇంక ఇంతకన్నా ఎక్కువ వివరణ చేసి నేను ఈ విషయాలన్నీ ఇప్పుడు పరిశీలన చేయడం కష్టం అవుతుంది. చూడండి, ఒక ఆయన అంటాడు, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం అండి, ఎవరైనా సంగీతం నేర్పేవాళ్ళు ఉన్నారా అండి అంటాడు. మీరు ఎవరో ఒక సంగీత విద్వాంసుల దగ్గరికి తీసుకెళ్లి వీరు బాగా పాఠం చెప్తారండి అన్నారు. ఏది? సారీ గా మా అలా ఆరోహణను అన్నారు. అన్నాడు ఆయన. అబ్బే అసలు బాగులేదండి మీ కంఠం అన్నారు. అంటే ఆయన అన్నాడు, కాదు, నాకు చాలా ప్రీతి, మీరు ఎలా అయినా నాకు నేర్పాలి అన్నాడు. సరే రండి రేపటి నుంచి. ఈలోగా మీరు ఆ ఊరు నుంచి వెళ్ళిపోయారు. ఒక ఐదేళ్లు పోయిన తర్వాత ఎక్కడో మీకు బ్రహ్మాండమైన కీర్తన వినపడుతోంది, తనలో తాను రమించి పాడుకుంటున్న కీర్తన. నేను కంఠాల గురించి, సంగీతం అంటే అద్భుతంగా ఆ ఏదో కంఠం అద్భుతంగా ఉండడం గురించి నేను మాట్లాడటం లేదు. అలా అయితే త్యాగరాజస్వామి వారి కంఠం ఎంతమంది విన్నారు? కంఠం బాగుంటే కీర్తనలు నిలబడలేదు త్యాగరాజస్వామి వారి, ఆర్తితో పాడుకోవడం వల్ల నిలబడ్డాయి కదండి. ఇప్పుడు ఆయన అలా కళ్ళు మూసుకుని తంబురా మీటుతూ ఆ ఓ ఆ రాగాలు వేస్తూ తనలో తాను రమించిపోతూ ఒక గంట సేపు ఆయన కీర్తన పాడారు. ఒక గంట సేపు కీర్తన పాడిన తర్వాత ఆయన లాల్చీ తడిసిపోయింది, పంచె తడిసిపోయింది, చెమటలు పట్టేశాయి. పట్టేసిన తర్వాత ఆయన కీర్తన ఆప్ చేశాడు. అందరూ తప్పట్లు కొట్టారు. రెండు నిమిషాలు సభలో ఆగకుండా తప్పట్లు కొట్టారు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి చాలా భారంగా గంభీరంగా అన్నారు తప్ప ఆయనలో ఏదో వెంటనే ప్రతిస్పందన ఏం కనపడలేదు. మీరు వేదిక దిగిపోయిన తర్వాత, ఏమయ్యా నీకు గుర్తుందా, నేను నేనే తీసుకెళ్ళాను గురువుగారి దగ్గరికి, నువ్వు సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టావు, అదేమిటయా కీర్తన పాడడం అంత అద్భుతంగా పడేశావు, అసలు నువ్వు ఏమీ పట్టించుకోలేదు, ఇంక అందులో అలా ఏంటి అలా లీనమైపోయావు అంటే ఆయన అంటాడు, నేను లీనమైపోయానండి ఆ కీర్తనలో, అసలు నాకేమీ తెలియలేదు, నేను అందులో మైమరిచిపోయానంటాడు. మీరు ఆ మాట వింటుంటారు, మైమరిచిపోయా ఏమిట్రా అంటారు. మైమరిచిపోయావేమిట్రా అంటే మీకు శరీర స్పృహ లేదు, మీ చుట్టూ ఏం జరుగుతోందో మీకు తెలియదు, మీ దృష్టి దేని మీద నిలబెట్టారో అదైపోయింది. అదైపోవడంలో మీరు అన్నీ మర్చిపోయారు. ఇది బాహ్యంలో మీకు అందుతోందా అందట్లేదా? అందుతోంది. మంచి ఆకలి మీద ఉన్నారనుకోండి, మంచి ఆకలి మీద ఉన్నప్పుడు మీరు భోజనానికి వెళ్ళారు, కూర్చోండి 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 భోజనం చేసేద్దరు, కానీ లోపల చేస్తున్నారు, గది ఖాళీ అవగానే పెట్టేస్తా ఉన్నారు. పెట్టేస్తామన్న వాళ్ళు ఏం చేశారు? పెట్టలేదు. గది ఖాళీ అయిపోయింది, లోపల వాళ్ళు బయటకు వచ్చారు. ఓహో వచ్చారా అన్నారు, అందరూ నమస్కారాలు పెడుతున్నారు, మాతో ఓ ఫోటో, మాతో ఓ ఫోటో, మాతో ఓ ఫోటో అని వెనక నుంచి ఫోటోలు తీయించుకుంటున్నారు. మీకు కడుపులో ఆకలి. ఇప్పుడు వాళ్ళందరూ చుట్టూ నిలబడి ఫోటో తీయించుకుంటుంటే కొత్తగా కూరలు సాంబారు అన్ని గదిలోకి పట్టుకెడుతున్నారు. వాటి సువాసనలు మీ ముక్కుకి తగిలి మంచి ఆకలితో ఉన్న మీకు అబ్బా సాంబారు కూర అవి ఇంత బాగున్నాయి, ఎప్పటికి పెడతారో, ఈ దిక్కుమాలిన ఫోటోలు ఏమిటో భోజనానికి పిలిచి అని మీరు మమేకమైపోయి ఆ కూర వాసనలో మమేకమై ఆ కూర అలా వెళ్ళిపోతుంటే చూసిన దాని మీద మీ మనసు లగ్నమైపోయి రమించిపోయారు. మిమ్మల్ని కోటేశ్వరరావు తర్వాత ఉపన్యాసాలు ఎక్కడండి అన్నారు. ఆ మర్చిపోయాను. ఏమి ఏమైంది, ఎందుకు మర్చిపోయారు, ఎందుకు విడిపోయారు మీరు, దేంతో కలిసిపోయారు? వంకాయ కూరతోనూ సాంబార్తోనూ మీరు కలిసిపోయారు. కీర్తన చేసేవాడు కీర్తనలో కలిసిపోయాడు, పూజ చేసేవాడు పూజలో కలిసిపోయాడు. నేను భ్రమరము కావాలనుకున్న కీటకము తపించి తపించి భ్రమరమైపోయింది. భ్రమర కీటక న్యాయంలో భ్రమరమైపోయింది. నిరంతరము అంతటా ఈశ్వరుణ్ణి చూసి ఈశ్వర భావనతో ఈశ్వరుడి పనిముట్టుగా మీకు ఏ అస్తిత్వము లేకుండా సర్వత్రా ఆత్మదర్శనమే చేస్తూ ప్రేమని దాటి ఆ పైకెక్కి నిలబడిపోయిన మీకు మీరు చివరికి అయ్యేది ఆత్మయే, విడిపోయి ఆ స్థితిని పొందుతారు. మెట్టు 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 ఎక్కి మీరు ఎక్కడికి చేరుతారు? మేడపైకి చేరుతారు. ఒక్కొక్క మెట్టు మనుష్య జీవితంలో ఎలా ఎక్కాలో మొదలు పెడితే చిట్ట చివరికి మీరు ఎక్కేది ఎక్కడికి? అక్కడికే. లెక్కలు నేర్చుకోవడం మొదలుపెట్టారు. రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది అని మొదలుపెట్టారు. మొదలు పెట్టినటువంటి వాళ్ళు ఆఖరికన్నారు, నాకేమీ రాదు, మీరు పెద్ద గణిత శాస్త్రజ్ఞుడు అని సన్మానం చేస్తున్నారు. మీరన్నారు నాకేమీ రాదు, నేనేమి లెక్క పెట్టలేను, నాకు చాలా లెక్కలు వచ్చని మీరు అనుకుంటున్నారు. లెక్కలకి అందని తత్వం ఒకటి ఉంది, అది అత్యతిష్ట దశాంగుళం. ఈ బ్రహ్మాండముల కన్నా పది అంగుళముల పై వరకు వ్యాప్తి చెంది ఉంది. దాని ముందు నేనెంత, దాని అనుగ్రహంతో ఈ నాలుగు మాటలు మాట్లాడాను, నాలుగు లెక్కలు చెప్పాను తప్ప నేను లెక్క కట్టగలిగిన వాణ్ణా, నేను లెక్కలు వచ్చిన వాణ్ణా, నాకేం లెక్కలు వచ్చన్నారు. మీకు వచ్చిన లెక్కలు మీకే లెక్కలు రావని చెప్పడానికి పనికొచ్చిందా లేదా? మీకొచ్చిన సంగీతం మీరు లయమైపోవడానికి పనికొచ్చిందా లేదా? మీరు గొప్ప భౌగోళిక శాస్త్రవేత్త. మీరు ఇలా మ్యాప్ ఇస్తే, మీకు తెల్ల కాగితం పెన్ను ఇస్తే, మీరు ఇలా గీత గీసేసి, ఇదిగో ప్రపంచంలో ఇదిగో ఇది ఉత్తర దిక్కు, ఇక్కడ హిమాలయ పర్వతాలు ఉంటాయి, ఇదిగో ఇది దక్షిణం, ఈ దక్షిణాన ఉత్తరాన హిమాలయాలు ఉంటే దక్షిణాన hindu మహాసముద్రం ఉంటుంది, ఇది తూర్పు, ఇదిగో తూర్పునంతా బంగాళాఖాతం ఉంటుంది, ఇదిగో పశ్చిమం, ఇక్కడ అరేబియా మహాసముద్రం ఉంటుంది, ఇదిగో ఇక్కడ బొంబాయి ఉంటుంది, ఇదిగో ఇక్కడే చిన్న ముక్క విడిపోయి కన్యాకుమారి ఉంటుంది, ఇది సింహళం, దీని మధ్యలో సముద్రం ప్రవహిస్తూ ఉంటుంది. ఇలా మళ్ళీ ఇటు పక్కకెడితే ఇదిగో ఆస్ట్రేలియా, ఇదిగో న్యూజిలాండ్, ఇక్కడ మళ్ళీ పసిఫిక్ మహాసముద్రం. మీరు ఇంత కాగితం మీద ప్రపంచాన్ని అంతటినీ చూపించేస్తున్నారు గీతలు గీసి. ప్రపంచము కాగితమా? కాగితములోకి ప్రపంచం వచ్చిందంటే మీలో ఉండబట్టి వచ్చిందా? కట్టబోయే బిల్డింగ్ అంతా ప్లాన్గా కాగితం మీదకి రావట్లా? మీలో ఉన్నది కాగితం మీదకి వచ్చింది, కాగితం మీద ఉన్నది భూమి మీదకి వచ్చింది.
అవునా? మీరు లోపల ముందు రమిస్తేనైనా పైకొచ్చింది. పైనున్న దాంతో రమిస్తే లోపలి దానిలోకి చేరచ్చుగా అప్పుడు. కాబట్టి ఈ రమించి మిమ్మల్ని మీరు మరిచిపోగలిగినటువంటి స్థితి వస్తే అప్పుడు ఆయన ఏమంటాడు? ఇన్ని చెప్పిన ఆయన అంటాడు, చాలా గొప్పగా చెప్పారండి, ఇన్ని మీకు ఎలా గుర్తుంటాయండి బాబు, ఇన్ని పర్వతాలు ఇన్ని దేశాలు అన్నారు. ఏమండి ఇన్ని పర్వతాలు దేశాలు చెప్తేనే మెచ్చుకుంటున్నారే, ఇన్ని పర్వతాలు సృష్టించినవాడు, ఇన్ని సముద్రములు సృష్టించినవాడు, ఇన్ని నదులు నిర్మించినవాడు, ఇన్ని కొండలు, ఇన్ని మైదానములు, ఇన్ని ఎడారులు, ఇన్ని సృష్టించినవాడు వాడెంత గొప్పవాడై ఉంటాడు అన్నారు. ఇప్పుడు మీరు నేర్చుకున్న భౌగోళిక జ్ఞానం దేనికి పనికొచ్చింది?